అందరికీ నమస్కారం. ఏదైతే 2024 ఎన్నికల్లో కొన్ని సర్వేలు బయటికి రావడం జరిగింది. వాటిల్లో One Bharath సర్వే ఒకటి మన ముందుంది. సో ఆ సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో 175 స్థానాల్లో ఏ పార్టీలు ఏ ఏ నియోజకవర్గాలు కైవసం చేసుకుంటున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే అనాలిసిస్ ని ఈ రిపోర్ట్ ద్వారా ఒకసారి ఆ రిపోర్ట్ ఒకసారి మనం చూద్దాము. ఫస్ట్ అనంతపురం డిస్టిక్ చూద్దాం. అనంతపురం అర్బన్ లో గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న నియోజకవర్గం ఇది అనంతపురం అర్బన్. ఇప్పుడు 2024 ఎన్నికల్లో టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో ఆ సీటు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. అదేవిధంగా ధర్మవరం కూడా టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో గెలవబోతున్నాము. గుంతకల్ వచ్చేసి గుంతకల్ నియోజకవర్గం గతంలో వైఎస్ఆర్సీపీ అండ్ 2024లో కూడా టఫ్ ఫైట్ లో వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. అదేవిధంగా హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గం, మండకేశ్వర్, పెనుకొండ, పుట్టపర్తి, రాప్తాడు ఈ నియోజకవర్గాల్లో పుట్టపర్తి మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. హిందూపూరు, కదిరి, కళ్యాణదుర్గం, మదనపల్లి, పెనుకొండ మాత్రం టీడీపీ ప్లస్ జనసేన కైవసం చేసుకోబోతున్నాయి. అదేవిధంగా రాప్తాడు, రాయదుర్గం కూడా టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో గెలవబోతుందని ఈ సర్వే ద్వారా మనకి వచ్చింది. అదేవిధంగా సింగనమలలో వైఎస్ఆర్సీపీ ఉన్న అక్కడ ఉన్న కొంచెం పరిస్థితులను బట్టి వైఎస్ఆర్సీపీ మళ్ళీ గెలుచుకోబోతుంది. అదేవిధంగా తాడిపత్రి, ఉరవకొండ కూడా టీడీపీ ప్లస్ జనసేన గెలుచుకోబోతున్నాయి. ఇది మనం అనంతపురం డిస్టిక్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలు. ఓవరాల్ గా ఉన్న నియోజకవర్గాలు అనంతపురంలో 3 వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. అదేవిధంగా 11 నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ అనంతపురం డిస్టిక్ లో గెలుచుకోబోతుందని ఈ One Bharath సర్వే ద్వారా ఉంది. అదేవిధంగా కడప చూసుకుంటే బద్వేలు, జమ్మలమడుగు, కడప, కమలాపురం కూడా వైఎస్ఆర్సీపీ ఈ సీట్లు కైవసం చేసుకోబోతుందని ఈ సర్వే ద్వారా ఉంది. అదేవిధంగా కోడూరు మాత్రం ఖచ్చితంగా టఫ్ ఫైట్ నడుస్తుంది. కోడూరులో చాలా టఫ్ ఫైట్ నడవబోతుంది అనేది మాత్రం దీని ఉంది. అదేవిధంగా మైదుకూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రాజంపేట, రాయచోటి ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఓవరాల్ గా కడప డిస్టిక్ లో ఉన్న ప్రతి సీట్లో కూడా ఒకే ఒక్క సీట్లో కోడూరులో మాత్రం టఫ్ ఫైట్ నడుస్తుంది. మిగిలినవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఇక కర్నూలుకు వద్దాం. కర్నూలుకు వచ్చేసి కర్నూలులో ఆదోని టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో ఖచ్చితంగా ఈ సీటు ఆదోని గెలుచుకోబోతున్నారు. అదేవిధంగా ఆళ్లగడ్డలో మాత్రం ఇప్పుడున్న రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఖచ్చితంగా అక్కడ ఒక టఫ్ ఫైట్ అయితే నడవబోతుందని చాలా స్పష్టంగా ఉంది. అదేవిధంగా ఆలూరు వైఎస్ఆర్సీపీ సీటు గెలుచుకోబోతుంది. అదేవిధంగా బనగానపల్లి డోన్ కూడా టీడీపీ ప్లస్ జనసేన గెలుచుకోబోతుంది. అదేవిధంగా కోడుమూరు మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఆ తర్వాత కర్నూలు, మంత్రాలయం టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో గెలుచుకోబోతుంది. నందికొట్కూరు మాత్రం అక్కడ టీడీపీ, జనసేన మరియు వైఎస్ఆర్సీపీలకి ఒక టఫ్ ఫైట్ అయితే నడవబోతుంది అనేది స్పష్టంగా ఉంది. ఆ తర్వాత నంద్యాల తెలుగుదేశం ప్లస్ జనసేన గెలుచుకోబోతుంది. పాణ్యం మాత్రం టఫ్ ఫైట్ నడుస్తుంది. అదేవిధంగా పత్తికొండ వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతున్న సీట్ అది. తర్వాత శ్రీశైలం, ఎమ్మిగనూరు కూడా శ్రీశైలంలో టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో ఆ సీటు తెలుగుదేశం పార్టీ జనసేన కైవసం చేసుకుంటే, ఇక ఎమ్మిగనూరు మాత్రం టఫ్ ఫైట్, కొంచెం ఎవరికి వచ్చినా సరే అతి తక్కువ మెజారిటీతో గెలిచే పరిస్థితి అయితే అక్కడ కనపడుతుంది. ఇది కర్నూలు డిస్టిక్. తర్వాత చిత్తూరు వచ్చేసి గతంలో చంద్రగిరి వైఎస్ఆర్సీపీ, గతంలో కూడా వైఎస్ఆర్సీపీ సీటే, కానీ ఈ సర్వే ప్రకారం చూసుకుంటే ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. చంద్రగిరి, చిత్తూరు, గంగాధర్ నెల్ మొత్తం ఈ మూడు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఇక కుప్పం, మదనపల్లి, నగరి, పలమనేరు, పీలేరు, పుంగనూరు ఈ సీట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన అలయన్స్ లో ఈ సీట్లన్నీ కూడా కైవసం చేసుకోబోతున్నాయి. ఇక గతంలో ఎవరైతే రోజా గారు ప్రాతినిధ్యం వహించినటువంటి నగరి, ఆ నగరి కూడా తెలుగుదేశం పార్టీలో సునాయాసంగా గెలవబోతున్నది చాలా స్పష్టంగా ఈ సర్వే ప్రకారం ఉంది. ఇక నెల్లూరు డిస్టిక్ వచ్చేసి ఆత్మకూరు, కావలి, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి మొత్తం ఇవన్నీ కూడా Telugu Desam party plus Janasena clean sweep చేయబోతున్నాయి అక్కడ. ఇక గూడూరు, సూళ్లూరుపేట, ఉదయగిరి, వెంకటగిరి ఇది మాత్రం కొంచెం చాలా స్వల్ప మెజారిటీతో వైఎస్ఆర్సీపీ ఆ సీట్లు కైవసం చేసుకోబోతుంది. ఇక ప్రకాశం డిస్టిక్ వద్దాం. ప్రకాశం డిస్టిక్ లో అద్దంకి, చీరాల, కందుకూరు, కొండేపల్, ఒంగోలు, పరుచూరు, సత్తెనపల్లి, ఎర్రగొండపేట ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన గెలుచుకోబోతున్నాయి. ఇక దర్శి, గిద్దలూరు, కనిగిరి ఈ మూడు వైఎస్ఆర్సీపీ కూడా స్వల్ప మెజారిటీతో అక్కడ లీడ్ తీసుకోబోతుంది. ఇక తర్వాత గుంటూరు డిస్టిక్ వచ్చేసరికి గుంటూరులో ఉన్న ప్రతి నియోజకవర్గంలో కూడా 1-2 నియోజకవర్గాల్లో తప్ప మిగిలిన ప్రతి చోట కూడా చాలా స్పష్టమైన మెజారిటీతో టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో గుంటూరు క్లీన్ స్వీప్ చేయబోతుంది అనేది ఈ సర్వే ప్రకారం మనకున్నది. ఏంటంటే గుంటూరు ఈస్ట్, గురజాల ఈ రెండు కూడా చాలా టఫ్ ఫైట్. అందులో ఏది గెలిచినా సరే చాలా స్వల్ప మెజారిటీతో, అతి తక్కువ మెజారిటీతో, సుమారు 2000 3000 మెజారిటీతో తప్ప ఆ రెండు చోట్ల తప్ప ఇక మిగిలిన అన్ని చోట్ల కూడా గుంటూరు డిస్టిక్ మొత్తం కూడా క్లీన్ స్వీప్ చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన అలయన్స్ లో. ఇక కృష్ణా డిస్టిక్ వచ్చాను అనుకో, కృష్ణా డిస్టిక్ లో గుడివాడ పామర్రు తప్ప గుడివాడ ఆ రెండు నియోజకవర్గాల్లో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో చాలా స్వల్ప మెజారిటీతో ఆ రెండు సీట్లలో కూడా అటు ఇటుగా ఉన్నాయి తప్ప మిగిలిన అన్ని నియోజకవర్గాలు కృష్ణా డిస్టిక్ లో కూడా తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన అలయన్స్ లో చాలా స్పష్టమైన మెజారిటీతో గెలవబోతున్నాయి అనేది దీని సమాచారం. అదేవిధంగా వెస్ట్ గోదావరి ఒక గోపాలపురం తప్ప, ఒక్క గోపాలపురం నియోజకవర్గం తప్ప ఆచంట, భీమవరం, చింతలపూడి, దెందులూరు, ఏలూరు, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఉండి, గుంటూరు కూడా గతంలో ఏదైతే ఉందో అదే విధంగా ఇంకొంచెం ఎక్కువ మెజారిటీతో, అంటే గోపాలపురంలో కూడా చాలా స్వల్ప మెజారిటీ, ఎందుకంటే అక్కడ ఉన్న రాజకీయ పరిణామాల దృష్ట్యా, అక్కడ ఉన్న అంతర్గత విభేదాల దృష్ట్యా ఆ మాత్రం స్వల్ప మెజారిటీని కూడా వాళ్ళు ఎవరు కైవసం చేసుకుంటారు అనేది వేచి చూడాల్సింది. అది తప్ప వెస్ట్ గోదావరిలో ప్రతి సీటు కూడా ఈ సర్వే ప్రకారం వెస్ట్ గోదావరి మొత్తం వైఎస్ఆర్సీపీని తుడిచి పక్కన పెట్టేయబోతున్నాయి టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ తో. ఇక ఈస్ట్ గోదావరికి వస్తే అనపర్తి, ఈస్ట్ గోదావరిలో ఒక అనపర్తి, రంపచోడవరం, ఈ రెండు సీట్లు అతి స్వల్ప మెజారిటీతో వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నాయి. ఇక అది తప్ప మిగిలిన నియోజకవర్గాలన్నీ ఈస్ట్ గోదావరిలో టీడీపీ ప్లస్ జనసేన అలయన్స్ లో అక్కడ కూడా భారీ మెజారిటీతో ఆ రెండు నియోజకవర్గాలతో మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా గెలవబోతున్నాయి. అదేవిధంగా ఇక విశాఖపట్నం వచ్చేసరికి విశాఖపట్నంలో అరకువేలి, పాయకరావుపేట, అరకువేలి పాయకరావుపేటలో వైఎస్ఆర్సీపీ వైపే అక్కడ సర్వేలు అనుకూలంగా ఉన్నాయి. అవి తప్ప విశాఖలోకి వచ్చేసరికి ఆ మిగిలిన నియోజకవర్గాలన్నీ కూడా ఇంకోటి మాదుగుల, నర్సీపట్నం, పాడేరు, ఆ తర్వాత పెందుర్తి, ఈ నాలుగు నియోజకవర్గాల్లో కొంచెం టఫ్ ఫైట్ నడుస్తుంది. అవి తప్ప మిగిలినవన్నీ కూడా క్లీన్ స్వీప్ చేయబోతుంది తెలుగుదేశం పార్టీ జనసేన. అదేవిధంగా విజయనగరంలో వచ్చేసి బొబ్బిలి, గజపతి నగరం, నెల్లమర్ల, పార్వతీపురం, సాలూరు. ఇక ఇవి విజయనగరంలో రెండే రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాయి. అవేంటంటే కురుపాం ఒకటి, చీపురుపల్లి. ఈ రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. ఇక ఆ రెండు తప్ప మిగిలిన అన్ని కూడా విజయనగరంకి వచ్చేసి మొత్తం అన్ని కూడా తెలుగుదేశం పార్టీ జనసేన క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఇక చివరికి వచ్చేసరికి శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఒక్క పాలకొండ నియోజకవర్గంలో తప్ప అక్కడ కూడా చాలా అతి మెజారిటీతో ఏ పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చినా సరే ఆ నియోజకవర్గంలో ఒక్క పాలకొండలో అతి స్వల్ప మెజారిటీతో రావడం చాలా టఫ్ ఫైట్ అయితే అక్కడ నడుస్తుంది. అది తప్ప శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్న శ్రీకాకుళంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ చాలా స్పష్టమైన మెజారిటీతో 2024లో అధికారంలో రాబోతుందని క్లియర్ గా ఉంది. మొత్తం 175 స్థానాల్లో టీడీపీ ప్లస్ జనసేన వచ్చేసి మొత్తం 126 స్థానాలు తగ్గకుండా కైవసం చేసుకోబోతుంది. ఇక వైఎస్ఆర్సీపీ వచ్చేసి 35 స్థానాలకి సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఏదైతే టఫ్ ఫైట్లు మొత్తం అతి కష్టమైన నియోజకవర్గాలు 14 నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ నడుస్తుంది. సో ఇదైతే ఈ 2024 అసెంబ్లీ పోల్ కి సంబంధించి One Bharat సర్వే ద్వారా ఉన్నటువంటి సర్వే. మళ్ళీ మనం వచ్చే వీడియోలో కూడా మరిన్ని సర్వేలని, గతంలో తీసుకున్నటువంటి సర్వేలను ప్రాతిపదికగా తీసుకున్నటువంటి సర్వేలను కూడా మనం వాటి గురించి కూడా సమాచారం అందిద్దాం. నమస్కారం.